A P ప్రచారం, జగన్ వెన్నంటి ఉన్నదెవరు? సార్వత్రిక సమరం, అధికారంలో ఉన్న టీడీపీ ఒకవైపు, అప్పటికే పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ మరోవైపు. కానీ ఒకే ఒక్కడు ఒంటరిగా పోరాడారు. బలమైన టీడీపీ అధినేత చంద్రబాబుకు చుక్కలు చూపించాడు, ప్రచారాన్ని హోరెత్తించాడు. ఇన్ని రోజుల ప్రచారంలో జగన్కు తోడుగా వారు వెన్నంటే ఉన్నారు. జగన్ ప్రచారంలో అనునిత్యం వెన్నంటే ఉండి ఇరవై రోజుల పాటు నలుగురు వ్యక్తులు కీలక పాత్ర పోషించారు. వారెవరు, వారి విధులేంటి తెలుసుకుందామా? జీవీడీ కృష్ణమోహన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీడియా వ్యవహారాలు చూసే కృష్ణమోహన్ జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు పాల్గొనే వార్తల వివరాలను మీడియాకు తెలియజేయడం, మీడియా ద్వారా ప్రచారం చేయడం, ఇతర పార్టీ నాయకుల విమర్శలు వాటిపై విశ్లేషించడం, జగన్మోహన్ రెడ్డి ప్రసంగాలకు అవసరమైన వివరాలు సమకూర్చడం ఈయన విధి. తలశిల రఘురాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభం నుంచి కార్యక్రమాల నిర్వహణ రఘురాం ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. ఓదార్పు యాత్ర, విజయమ్మ ఉప ఎన్నికల ప్రచారం, షర్మిల జగన్మోహన్ రెడ్డి పాదయాత్రతో పాటు గత ఎన్నికల్లో ప్రచారం కూడా ఈయన చూశారు. ఈ ఎన్నికలలో కూడా అనునిత్యం వెన్నంటి ఉండి జగన్కు అండగా ఉన్నారు. కేఎన్ఆర్ వ్యక్తిగత కార్యదర్శిగా నిత్యం జగన్ వెన్నంటే ఉంటారు. జగన్ వ్యక్తిగత ప్రచార రాజకీయ వ్యవహారాల్లో సహాయకారిగా సేవలు అందిస్తారు. గత ఎన్నికల్లో కూడా ఈ ముగ్గురు ఆయనతో పాటు హెలికాప్టర్లో వెంట ఉండడం విశేషం. ట్రంప్ అవినాష్. అమెరికా ఎన్నికలలో డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా పనిచేసిన ఒక టీంలో సభ్యుడిగా అవినాష్ ఉన్నాడు. ఇతను కొద్ది కాలంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల వ్యూహకర్తల్లో ఒకటిగా ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల ప్రచార సరళిని వైసీపీ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో పాటు పరిశీలించడం ఈయన పని. ఇలా ఈ నలుగురు వైసీపీ అధినేత జగన్కు తోడుగా నీడగా ఉంటూ సముద్రం లాంటి ఏపీ ఎన్నికల నావను ఒడ్డుకు చేర్చుకున్నారు. గెలుపు ఆశలు చిగురించడంలో వీరి పాత్ర కీలకంగా ఉంది.